నమస్తే, welcome to business book. ఈరోజు మనం ఈ వీడియోలో చెరుకు రసం తీస్తూ ఉపాధి పొందుతున్న ఒక రైతుగామ వ్యాపారి అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు తాడిశెట్టి Bava Narayana గారు. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా Mangalagiri సమీపంగా ఉన్నాం. ఎన్ఆర్ఐ జంక్షన్ అంటారు. ఈ వెనకాలే ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది. విజయవాడ గుంటూరు పట్టణాల మధ్యన మనం ఉన్నాం. Mangalagiri పట్టణానికి సమీపంగా ఉన్నాం. అయితే మన వెనకాల కనబడుతున్నారు ఆ తాడిశెట్టి Bava Narayana గారు. వారితో మాట్లాడదాం. వాళ్ళు ఒక ఆటోలో చెరుకు రసం తీయడానికి ఒక మెషిన్ పెట్టుకున్నారు. ఏ విధంగా నడుపుకుంటున్నారు, దీంతో చెరుకు ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు, ఈ చెరుకు తీయడానికి మొత్తం ఈ మెషినరీ సెటప్ ఎంత ఖర్చు అయిందనే విషయాన్ని మనం Bava Narayana గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి ఆ ఊరు వచ్చేసి చిన్నకాకాని గ్రామం, ఈ పక్కనే ఉంది. Mangalagiri మండలం పరిధిలోకి వస్తుంది, గుంటూరు జిల్లా పరిధిలో. సో వారితో మాట్లాడదాం. దీనికి మొత్తం ఎంత ఖర్చు అయింది, రోజుకు ఎన్ని లీటర్ల చెరుకు రసం వాళ్ళు అమ్ముతున్నారు, ఎంత ఆదాయం వాళ్ళకు వస్తుంది, ఎంత ఖర్చు అవుతుందనే సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. మీరు ఎన్నాళ్ళుగా ఈ చెరుకు రసం తీసే బండి పెట్టుకున్నారు?
ఒక 8 నెలలు అవుతుంది సార్.
8 నెలలు అవుతుందా?
8 నెలల నుంచి అవుతుంది.
ఆహా, 8 నెలలు. అంతకుముందు ఏం పని చేసేవాళ్ళు మీరు?
నేను ఫీల్డ్ అసిస్టెంట్ చేసేవాడిని సార్.
ఫీల్డ్ అసిస్టెంట్గా. ఇప్పుడు మానేశారా?
మానేయడం అంటే మన జాతీయ ఉపాధి హామీలో ఫీల్డ్ అసిస్టెంట్ చేసేవాడిని. అది మన మున్సిపాలిటీ అవ్వడం వలన మాకు అది జాబులు పోయినాయి.
ఓహో, మీ ఊరు Mangalagiri తాడేపల్లి మున్సిపాలిటీలో కలిపారా?
తాడేపల్లి రెండు మున్సిపాలిటీ కలిపారు.
ఓకే
దాని మూలన నాకు జాబ్ పోయింది.
ఓకే.
ఇంక ఏం పని చేయాలని చూస్తున్నప్పుడు నాకు ఇది పెట్టుకోవాలనే ఆలోచన వచ్చింది.
ఎక్కడైనా చూసారా? ఆల్రెడీ ఉన్నాయా మీ ఊర్లో?
ఈ మా అమ్మాయి వాళ్ళు, మా అమ్మాయిలు తినాలండి. మా అమ్మాయి ఇంటి పక్కన ఇట్లాంటి బండి పెట్టుకునేవాళ్ళు. వాళ్ళని అడిగా, మా అమ్మాయిని అడిగి సలహా, ఇట్లాంటి బండి పెట్టుకున్నాయా అంది. సరేనా, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి చూసా, ఒక 2 నెలల పాటు చూసా.
ఎక్కడ తెనాలికి వెళ్ళి చూసారా?
తెనాలి వెళ్ళి చూశానండి. వాళ్ళు వెళ్తే బిజినెస్ బాగానే ఉంది, కూలింగ్ కానీ బేరం కూడా బాగానే అవుతుంది, వాళ్ళకి బాగానే అవుతుంది.
బేరం బాగానే అవుతుంది.
సరే మనం కూడా ట్రై చేద్దాం, మన ఏరియాలో లేదు కదా అన్నట్టుగా మనం ఒకసారి తీసుకున్నాం.
ఆహా, తీసుకున్నారు. ముందు ఏం కొనుక్కున్నారు? ఆటో కొనుక్కున్నారా?
ఫస్ట్ ఆటో కొన్నానండి.
ఆటో అంటే ఇది సెకండ్ హ్యాండ్ ఆటో ఉన్నట్టుంది.
సెకండ్ హ్యాండ్ ఆటో అనండి, కొత్తది కాదు.
ఎంత ఖర్చు అయిందండి ఆటోకి?
మా ఆటోకి ఈ బాడీ కట్టడానికి మొత్తం ట్రక్ ఆటో కొనుక్కున్నానండి నేను.
ఇదంతా మీరే కట్టించుకున్నారా? ఆహా, ట్రక్ ఆటో కొనుక్కొని ఇట్లా ఆహా, రూమ్ మాదిరిగా.
ఈ బాడీ కట్టించుకున్నాను. అవును, బాడీ కట్టించుకున్నాను.
ఎంత ఖర్చు అయింది మొత్తం?
ఈ బాడీకి 70,000 తీసుకున్నారు సార్.
దీనికి 70,000,
ఆటోకి 1,80,000 తీసుకున్నారు.
1,80,000, 2,50,000కి ఈ సెటప్ వచ్చేసింది, ఆటో కానీ ఇది కానీ 2,50,000.
ఈ ఆటో వచ్చింది మనకు ఆటో వచ్చేసింది. ఆటో కానీ ఈ బాక్స్ కట్టించుకోవడం కానీ.
తర్వాత ఈ మిషన్ తెచ్చుకున్నారు, చెరుకు జ్యూస్ తీసుకునే మిషన్ ఇది.
తర్వాత ఈ మిషను, అవును సార్, ఇది 2,03,000 అయింది.
2,03,000.
3,000 మనం అక్కడ కొనుక్కోవడం.
ఆహా, దేంతో నడుస్తుంది ఇది? ఆటోతో నడుస్తుందా?
ఆటో తయారు కాదు సార్, మన ఇన్వర్టర్ బ్యాటరీ 5 kV inverter battery 4 బ్యాటరీలు కొనుక్కున్నాను.
4 బ్యాటరీలు. ఆ బ్యాటరీలతో కలిపేనా 2,03,000?
కాదు సార్, ఇది ఒక్కటే
కాదు, ఓన్లీ చెరుకు రసం తీసే మిషనే
మిషనే 2,03,000.
3,000. మళ్ళీ బ్యాటరీ సెటప్కు అది అవతల వైపు ఉంది కదా, రండి చూద్దాం దాన్ని కూడా.
బ్యాటరీ సెటప్ 5 kV వెనకమాల ఉంది సార్. ఇది వెనకమాల మనకి ఫ్రీగా ఉంటుంది లేని మిషన్కి వాటికి ఇబ్బంది లేకుండా ఏడ పెట్టాం సార్.
ఆహాహా, ఇప్పుడు ఇది మెషిన్ అంతే. దీనికి బ్యాటరీలు ఇందులో ఉన్నాయి 4.
ఈ బ్యాటరీ సార్, ఇవి ఇన్వర్టర్. అది ఇది 5 kV inverter అన్నమాట.
ఆహా, 5 కిలో వాట్స్ కెపాసిటీ ఉన్న ఇన్వర్టర్.
5 kV.
దీనికి ఎంత ఖర్చు అయింది ఇన్వర్టర్కి అయితేనేమి బ్యాటరీలకు?
ఈ బ్యాటరీ 84,000 అయింది సార్.
84,000. అది 2,03,000, 2,87,000, అంటే సుమారు 3 లక్షలు అయింది వీటికి.
2,03,000, 3 లక్షలు. ఈ ఒక 2.5 లక్షలు.
3 లక్షలు, ఇది ఒక 2.5 లక్షలు, 5.5 లక్షలు పెట్టుబడి అయింది.
అవును సార్.
మళ్ళీ ఇంకేమైనా తెచ్చుకోవాల్సిన అవసరం వచ్చిందా?
ఇంక మనం తెచ్చుకోవడానికి ఏం లేదు సార్. మన గ్లాసులు, బాటిల్ ఇవన్నీ మనం సపరేట్ కొనుక్కోవాల్సిందే.
ఆహా.
చెరుకు మాత్రం మనకు వాళ్ళే వచ్చేస్తారు ఉయ్యూరు నుంచి. మనం ఆ కేజీకి ఇప్పుడు ప్రెజెంట్ అయితే 9 రూపాయలు తీసుకుంటున్నారు సార్. మొన్న దాకా అయితే 6 రూపాయలు దాకా తీసుకున్నారు. దాన్ని బట్టి మనం తీసేసుకుంటాం.
చెరుకు అంతా కొనుక్కొని ఇంకా దాని నుంచి రసం తీసి అమ్ముకోవడమే.
అవును సార్. ఏ రోజుకి ఆ రోజు మన ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.
ఈ ఆటోలోనే కూర్చొని తీసుకొస్తారు, మళ్ళీ తీసుకెళ్తారు.
మళ్ళీ మన ఇంటికి తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవాలి కదా సార్, ఛార్జింగ్ పెట్టుకుంటాం. మళ్ళీ అయిపోగానే మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఇక్కడ
ఆటో అయితే మామూలుగా డీజిల్తో నడుస్తుందా?
డీజిల్తో నడుస్తుంది సార్ అది.
డీజిల్తో నడుస్తుంది. ఇదేమో ఛార్జింగ్ పెట్టుకుంటారు ఇన్వర్టర్.
ఓన్లీ అవును, ఇన్వర్టర్కి ఛార్జింగ్ పెట్టాలి సార్.
నైట్ అంతా ఛార్జింగ్ పెట్టాలా? నైట్ అంతా ఛార్జింగ్ పెట్టి మళ్ళీ ఉదయం తీసుకొచ్చుకొని సాయంత్రం వరకు నడుపుకుంటారు.
మళ్ళీ ఇక్కడ పెట్టుకోండి. మనకి 8 గంటలు ఛార్జింగ్ వస్తుంది సార్.
8 గంటలు పెట్టాలా రోజు?
ఇది 8 గంటలు మనకు రన్నింగ్ వస్తుంది. అది
ఆహా, మీరు నైట్ అంతా పెడితే 8 గంటలు అయితే.
మనకి రన్నింగ్ వస్తుంది మిషన్ కంటిన్యూగా.
అవును. ఎన్ని గంటలు తెచ్చుకొని పెట్టుకుంటారు ఇక్కడ?
ఉదయం 10 గంటలకు వస్తాం సార్ నేను, సాయంత్రం 9 గంటల దాకా ఉంటా.
సాయంత్రం 9 గంటల మధ్యలో గంట అట్లా ఆపుకోవడం అవి ఇదేనా?
ఆపుతాం సార్. అంటే కస్టమర్లు ఎవరన్నా వస్తేనేమో కంటిన్యూగా ఉంటుంది. కస్టమర్లు రానప్పుడు ఆపేసుకుని కూలింగ్ చేసుకుంటాం అంతే.
ఆఫ్ చేసుకుంటారు. ఓకే, ఇప్పుడు ఇదేనండి ఆన్ ఆఫ్ ఇక్కడ.
ఇది కూలింగ్ సార్, ఇది మిషన్, అది మిషన్ రన్నింగ్.
ఆహా, మిషన్ క్రష్ చేయడానికి ఇక్కడ నుంచి పెట్టాలా చెరుకు?
ఇది రన్నింగ్. చెరుకు తీయాలి.
చెరుకు గడలు అక్కడ ఉన్నాయి, ఒకటి పెట్టండి చూద్దాం. మిషన్ ఆన్ చేశారు.
ఇట్లా పెట్టేసి ఆన్ చేసాం సార్. ఇట్లా పెట్టేసుకోవడం
మిషన్ ఆన్ చేయగానే ఇప్పుడు ఇది ఇందులో రోలర్స్ ఉన్నాయి, వాటి మధ్యలో ఇది క్రష్ అవుతుంది.
ఆ రోలర్స్. అవును సార్.
క్రష్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి పడుతుంది కింద.
ఇక్కడికి వచ్చి రసం పడుతుంది సార్. ఇది కూలింగ్ మిషన్ బాక్స్.
ఇది కూలింగ్ మిషన్,
ఇట్లా మన ఐస్ కానీ ఇట్లాంటిది ఏం వేసుకోవాలి, ఐస్ వేసుకోవాల్సింది కూలింగ్ ఉంటుంది సార్.
ఐస్ ఉండదు అందులోనే, ఇంటర్నల్ కూలింగ్ సిస్టమ్ ఉంటుంది.
మన ఐస్ కానీ ఎట్లాంటిది ఏం వేసుకునే పని లేదు, అసలు ఏ అవసరం లేదు.
ఓకే, ఐస్ అసలు వేయడానికి లేదు.
అది కూల్ అయ్యి వస్తూ ఉంటుంది మనకి చెరుకు రసం.
ఓకే ఓకే.
అది
ఆహా, చెరుకు రసం కూల్ అయ్యి బయటకు వస్తుంది. ఇక్కడ కావాలన్నప్పుడు ఇక్కడ పట్టించేస్తారా?
మన కావాలంటే ఇలా
గ్లాస్ ఏదైనా తీసుకొని
గ్లాస్ తీసేసుకొని కస్టమర్ వచ్చినప్పుడు మనం ఇలా పట్టేసుకోవటం.
ఓ ఇట్లా ఎవరికి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, ఇది కావాలంటే ఎంత ఛార్జ్ చేస్తారు?
20 రూపాయలు తీసుకుంటున్నాం సార్.
20 రూపాయలు. మామూలుగా బోర్డు రాశారుగా, అర లీటర్ అంటే అర లీటర్ అంటే 30 రూపాయలు.
అర లీటర్ అంటే 30 రూపాయలు సార్. అది హాఫ్ లీటర్ బాటిల్.
బాటిల్ ఉందా?
బాటిల్ ఉంది సార్ హాఫ్ లీటర్కి ఇలా.
హాఫ్ లీటర్ బాటిల్ అయితే 30 రూపాయలు ధర.
ఇది లీటర్ బాటిల్ సార్. ఇది అయితే 60 రూపాయలు,
లీటర్ బాటిల్ అయితే 60 రూపాయలు. ఒక గ్లాసు ఈ విధంగా 300 ml ఉండే గ్లాస్ కావాలంటే 20 రూపాయలు.
20 రూపాయలు సార్
సో ఇట్లా ఎంత కావాలంటే అంత వాళ్ళకి ఇస్తారు.
వాళ్ళకి ఇస్తాం.
ఓన్లీ చెరుకే ఇస్తారా, ఇంకేమైనా ఫ్లేవర్ ఉంటుందా మీ దగ్గర?
ఫ్లేవర్లు ఏముండవు సార్, ఓన్లీ చెరుకే, ఇంకేమి కలపడానికి ఉండదు సార్.
చెరుకే, ఏమీ కలపడానికి లేదు. చెరుకు ఇందులో పెడతారు, అది క్రష్ అవుతుంది, మిషన్ బయటకు వచ్చేస్తుంది.
ఐస్ కూడా వేసేది ఏం లేదు సార్ మామూలుగానే.
ఐస్ కూడా వేసేది లేదు. ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయిగా,
ఈ నిమ్మకాయలు ఎందుకంటే ఎవరన్నా అడుగుతారు కదా సార్ మనకి కావాలి, నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ.
ఇందులో నిమ్మకాయ పిండి ఇవ్వండి అని.
అలానే ఇక్కడ అల్లం రసం కూడా ఉంది సార్.
అల్లం,
అల్లం రసం ఇది, అది మిషన్లో వేయాలి ఇట్లా పెట్టుకుంటారు. కాకపోతే ఈ మిషన్లో పెట్టకూడదు, మనం కూలింగ్ వేస్తాం కాబట్టి వాడు కూడా తీసుకొని విడిగా పెట్టుకొని అడిగిన వాళ్ళకి వేస్తూ ఉంటాం.
కావాలన్న వాళ్ళకి అల్లం వేసిస్తారు, నిమ్మకాయ కావాలన్న వాళ్ళకు నిమ్మకాయ ఇస్తారు.
నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ వేసిస్తాం సార్. అదే
ఏదైనా ధర అంతే, పెద్దగా తేడా ఏం.
ధర ఏం లేదు, మార్పు ఏం లేదు. దాంట్లోనే కావాలంటే వేయటం, లేదంటే లేదు.
ఓకే.
ఎక్కువ శాతం న్యాచురల్గా తాగాలని ఆలోచిస్తారు ఇట్లాంటివన్నీ వేయకుండా.
అదే కంటిన్యూగా వాడుకుంటే ఈ మిషన్ మీకు 8 గంటలు పనిచేస్తుంది.
కాల 8 గంటలు ఛార్జింగ్ వస్తుంది సార్ మనకు కంటిన్యూషన్గా.
ఇప్పుడు 8 నెలలుగా అమ్ముతున్నారు. ఇప్పుడే ఎండాకాలం వచ్చింది, అంటే మొన్నటిదాకా సీజన్ ఎట్లా ఉంది మరి? మీకు బిజినెస్ బాగా నడిచిందా?
మొన్నటి దాకంటే పెద్ద ఏమి లేదు సార్ బిజినెస్. రోజుకి ఒక 1000 రూపాయలు అట్లా అమ్మేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఒక 2000 అట్లా అమ్ముతున్నాం.
బాగా కూల్ ఉంది అంటే కూలింగ్ అందులో అవుతుంది.
కూలింగ్ సార్, కూలింగ్ మిషన్ కదా, అది కూల్ అయ్యి వస్తుంది అది సార్.
ఓకే. సో ఇప్పటిదాకా బిజినెస్ ఏమీ లేదు నిన్న మొన్నటిదాకా పెద్దగా.
మొన్నటి దాకా ఏం లేదు సార్, పెద్ద ఏం లేదు. ఆ చెరుకుకి, ఆ గ్లాసులకి, ఛార్జింగ్కి వాటికి వాటికి సరిపోయాయి.
ఇప్పుడు ఎట్లా పడతాయి ఈ గ్లాసులు కట్ట తెచ్చుకున్నారనుకోండి, దీనికి ఎంత పడుద్ది రేటు?
ఇది 23 రూపాయలు తీసుకుంటున్నారు సార్ ఒక కట్ట.
23 రూపాయలు. ఎన్ని గ్లాసులు వస్తాయండి ఇందులో?
34 గ్లాసులు ఉంటాయి సార్ దీంట్లో.
34. అంటే దాదాపు రూపాయి కాకుండా 30 అట్లా పడుద్ది.
అట్లా పడుతుంది సార్.
చిన్న గ్లాసులు అయితే తక్కువ పడుతుంది.
ఆ చిన్న గ్లాసులు అయితే 60 గ్లాసులు ఉంటాయి, 34 రూపాయలు ఛార్జ్ చేస్తారు సార్ ఈ చిన్న గ్లాసులు.
చిన్న గ్లాసులు అయితే అర్ధ రూపాయి అటు ఇటుగా పడుతుంది.
అట్లా పడుతుంది.
దీనికి ఎంత తీసుకుంటారు మీరు?
ఇది 15 రూపాయలు తీసుకుంటాం సార్.
15 రూపాయల. ఇది పెద్ద గ్లాసు కాబట్టి 20 రూపాయలు, చిన్న గ్లాసు కావాలంటే 15 రూపాయలు.
20 రూపాయలు చిన్న గ్లాసుగా 15 రూపాయలు సార్.
ఓకే. సో ఇట్లా గ్లాసులు తెచ్చుకోవాలి. చెరుకు ఏమో రేటు పడుతుందని చెప్పారు, చెరుకు గడలు ఎంత రేటు పడుతున్నాయి
చెరుకు మొన్నటిదాకా అయితేనేమో అన్ సీజన్లో అయితేనేమో 6 రూపాయలు అట్లా ఇచ్చారు సార్. ఇప్పుడు 9 రూపాయలు చేస్తున్నారు సార్ కేజీ, Per KG.
కేజీకి? ఆహాహా.
అది
సీజన్లో అయితేనేమో 6 రూపాయలకే ఇచ్చారు, అన్ సీజన్లోకి వచ్చేసరికి రేటు పెంచారు 9 రూపాయలు.
సీజన్లో అయితే మామూలుగా అవును సార్.
అంటే వాళ్ళు కట్ చేసి ఇస్తారా, ఇలా పొడుగు పొడుగ్గా ఇస్తారా?
వాళ్ళు కడిగే సార్, వాళ్ళు తీసుకొచ్చి మామూలుగా జనరల్ కాడ పడేస్తారు. మనం కూలీలను పెట్టుకొని శుభ్రంగా కడిగించుకొని తర్వాత స్టీల్ పీస్ వేసి రుద్దేసేసుకొని మళ్ళీ నీళ్ళు పెట్టి కడుక్కొని మార్నింగ్ ఏదన్నా చిన్న చిన్న పుచ్చులు ఉన్నా ఇట్లా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి సార్. ఇట్లా
ఆహా, ఇదంతా నీట్గా చేసుకోవాలా, ఎందుకంటే దీనికి మట్టి దుమ్ము అవన్నీ పట్టి ఉంటాయి కదా రైతులు పొలాల్లోంచి వచ్చినప్పుడు.
నీట్గా చేసుకోవాలి. మట్టి ఏమన్నా ఉంటాయి సార్. అవును, ఇది మనం మార్నింగ్ మళ్ళీ తెచ్చేసుకొని బండిలో బేర్ చేసుకొని ఏమన్నా పుచ్చులు
సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఎన్ని కేజీల చెరుకు గడలు తీసుకొస్తారు రోజు?
రోజు వచ్చేప్పటికి ఒక 60 నుంచి 70 కేజీలు చేస్తాను సార్ నేను.
60 నుంచి 70 కేజీలు. అంటే ఒక
వాటిలో మనకు ఒక 50 కేజీలు అలా పోతుంది, అంతకు మించి అసలు మిగులుతుంది సార్.
20 కేజీలు అంతా మిగులుతుంది మళ్ళీ.
మళ్ళీ అది మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ప్రాసెసింగ్ చేసాను.
అదే ఒకరోజు మీరు 50 కేజీలు అమ్మారనుకోండి,
ఒకరోజు 50 కేజీలు అమ్మామనుకోండి, ఒక 50 బాటిళ్ళు అలా
అంతేనండి. 50 కేజీలు అమ్మితే 50 లీటర్లు సుమారుగా, కేజీకి 1 లీటరు.
అంతకుమించి 50 లీటర్లు, కేజీకి 1 లీటరు.
ఓసారి ఎక్కువ రావచ్చు, కొంత తక్కువ రావచ్చు, చెరుకు తీరును బట్టి.
కొంచెం ఏదైనా చెరుకు డ్రై
ఇప్పుడు 2 రోజులు అయ్యిందనుకోండి చెరుకు మనకు కొంత వాడిపోతే రసం రావడం తగ్గిపోద్దా?
వెయిట్ తగ్గిద్ది కదా సార్, ఇది ఆటోమేటిక్ తగ్గిపోయింది సార్.
వెయిట్ తగ్గిద్దిగా ఆటోమేటిక్గా.
ఏదైనా మనం ఫ్రెష్గా ఉన్నప్పుడే మనకి ఎక్కువ రసం వస్తుంది. రోజులు తగ్గే కొద్దిగా చెరుకు రసం తగ్గుతూ ఉంటుంది, గళ్ళ అది
అవును. రోజుకు మరి 50 లీటర్లు అమ్మగలుగుతున్నారా?
రోజు 50 లీటర్లు అవ్వట్లేదు సార్. అది బేరం అట్లా మనం కొత్త కొత్తగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడే కొంచెం పర్వాలా.
అదే ఎంత అవుతే బాగుంటుందని మీరు అనుకున్నారు మొదట్లో?
మొదట్లో నేను ఇలానే ఒక 4,000 5,000 అట్లా బేరం అయితే మన మిషన్ చాలా భారీ పెట్టుబడి పెడుతున్నాం కదా, మరి మనకి వడ్డీ రకంగా చూసుకున్నా కానీ మనకి ఉంటుంది కదండి.
అవును, 5.5 లక్షలు పెట్టారు. అవును, అంతకుముందు కూడా మీది చిన్న ఉద్యోగమే చేశారు పాపం.
అవును,
ఇవన్నీ మీ సొంత డబ్బులే పెట్టుకున్నారా, ఏమైనా
ఎవరు ఇవ్వలేదు సార్, మా సొంత డబ్బులే పెట్టుకున్నాం, లోన్ ఏం తీసుకోలేదు సార్.
లోన్ అట్లా ఏమైనా తీసుకున్నారా? బయట మీ దగ్గర ఉన్నవో అప్పో సప్పో చేసి పెట్టుకున్నారు.
మా అమ్మాయిల దగ్గర ఒక 3 లక్షలు తీసుకున్నాను సార్, మిగతా నా ఉన్న డబ్బులు నాయే సార్. అది అవును సార్.
5.5 లక్షలు ఖర్చు పెట్టారు. 5.5 లక్షలు పెడితే ఇప్పుడు మరి రోజుకు సగటున 50 అయితే అమ్మట్లేమంటున్నారు కదా, ఎన్ని అమ్మగలుగుతున్నారు? 30 అన్న అమ్ముతున్నారా?
30 సార్, 20 లీటర్లు అలా
20 లీటర్లు. 20 లీటర్లు అమ్మితే ఏమొస్తాయి? 20 60 1200.
1200 వస్తాయి సార్. ఆ గ్లాసులు ఉంటాయి కదా, మళ్ళీ ఒక 500 600 గ్లాసులు వస్తుంది, ఒక 2000 అలా అమ్ముతున్నాం సార్ రోజుకి.
అవును, గ్లాసులకు మొత్తంకి
ఒక పర్ డే ఒక రోజుకి వచ్చేటప్పటికి 2000 అట్లా అమ్ముతున్నాం.
మొత్తం మీకు వచ్చేదంటే 2000. మరి మందులోంచి మనకి ఎంత మిగిలొచ్చు?
2000 అట్లా మనకి ఒక సగం ప్రాపర్టీ ఉంటుంది సార్, సగం ఖర్చు పోయింది సగం.
సగం ఉంటుందా? పర్లేదండి, ఎందుకంటే పొద్దుస్తమానం ఇక్కడ నిల్చోవాలి, ఇన్ని పెట్టుబడి పెట్టుకున్నారు, ఇవన్నీ క్లీన్ చేసుకొని తెచ్చుకోవాలి.
అవును సార్. ఛార్జింగ్, ఈ ఛార్జింగ్కి గ్లాసులకి చెరుకులకి ఒక సగం వెళ్ళిపోయింది సార్, ఒక సగం మనకు ఉంటుంది.
1000 రూపాయలు అయితే మిగులుతుంది.
ఉంటుంది సార్ అది.
అదే అదే, ఇంకెక్కడా తిరగకుండా ఇక్కడ నీడ పట్టులో నిల్చొని ఉదయం వచ్చేసి ఇంకా నైట్ వరకు ఉండాలి.
ఇంకెక్కడికి వెళ్ళాం సార్, ఇక్కడే ఉంటాం. నైట్ 9 గంటల దాకా ఇక్కడే ఉంటాం సార్.
కనీసం ఇంకా మీకు ఒక 50 లీటర్లు అట్లా వెళ్తే కానీ.
మనకి కొంచెం ఈ దీని తాలూకా బాకీ కానీ ఏదన్నా కానీ తీరాలంటే కొంచెం బేరం పెరగాలి.
అవును, అవునవును, అదే అదే.
అది
అంటే మొదట్లో మీరు పెట్టుకున్నప్పుడు 8 నెలల క్రితం మొదలు పెట్టానన్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఏమైనా పెరిగిందా?
కొంచెం పెరిగింది సార్.
కొంచెం పెరిగిందా?
అప్పుడంటే 500 అలా అమ్మేవాడిని, ఒక రోజు అయితే 200 కూడా అమ్మిన రోజులు కూడా ఉన్నాయి.
ఆహాహా.
సరే ఈ బిజినెస్ ఏంది రా బాబు, ఇన్ని లక్షలు పెట్టుకున్నాం, ఇంత కష్టం చేస్తున్నాం అనుకున్నా. ఇది ఎండాకాలం వచ్చింది కాబట్టి కొంచెం ఇంప్రూవ్ అయింది.
అదే అదే, ఇప్పుడు ఎండలు పెరిగాయి కాబట్టి.
అది ఎండలు పెరిగాయి కాబట్టి కొంచెం మనకి చెరుకు రసం న్యాచురల్గా చెరుకు రసం తాగడానికే ప్రిఫరెన్స్ చేస్తారు కాబట్టి ఇది దీంట్లో మనం కల్తీ చేసేది ఏం లేదు కాబట్టి బాగుంటుంది కాబట్టి ఎక్కువగా ఇప్పుడే వస్తున్నారు, ఇప్పుడిప్పుడే.
అవును, అదే. ఇక్కడ పెట్టుకున్నందుకు ఎవరైనా ఏంటి ఇక్కడ పెట్టావని అడగడం కానీ ఏమన్నా అట్లా ఏమనలేదు?
అది ఎవరేమనలేదు సార్.
ఎవరు మీ ఊరేనా?
ఇది మా గ్రామం పరిధిలోదే, ఇది మా గ్రామం పరిధిలోదే. మనల్ని ఏమంటున్నా పెట్టుకో.
అదే, మీకేమి ఇబ్బంది లేదు,
మనం ఈ రోడ్డు దాటి ఇట్లా పెట్టుకోవచ్చు సార్. రోడ్డుకి కొంచెం మార్జిన్లు పెట్టేసుకొని వాహనాలకి వెళ్ళే ఇబ్బంది లేకుండా మన వ్యాపారం మనం పెట్టుకుంటే ఎవరు మనల్ని ఏమన్నారు సార్.
సైడ్కి పెట్టుకొని చేస్తాం.
అంటే చెరుకు మనం వాళ్ళే వస్తారు సార్, మన ఇంటికాడికి తెస్తారు ఉయ్యూరు నుంచి.
చెరుకు గడలు వాళ్ళే తెచ్చి ఇస్తారా మనకి? ఎక్కడ? ఉయ్యూరు నుంచి.
వాళ్ళకి మనం కేజీ లెక్క మనం అమౌంట్ పే చేయాలి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు వాళ్ళు?
వారం వారం వస్తారు సార్.
వారం వారం వస్తారా?
మనకి ఎంత కావాలంటే అంత వేసుకుంటాం సార్ వారం.
మీ బిజినెస్ ఎంత నడుస్తుందో వారం రోజులకు సరిపడా వేసుకుంటారు.
దాన్ని బట్టి మనం వారానికి
దీన్ని బయటే ఉంచుకుంటారా లేదంటే ఏమైనా ఫ్రిడ్జ్లో పెడతారా?
ఫ్రిడ్జ్లో ఏముండదు సార్. మన ఇంటికాడ షెడ్ ఉంది, మనకి షెడ్లో వేసుకుంటాం మనం. అది మనకి 2 కట్టల, ఒక కట్ట 2 కట్టల ఎంత అవసరం అయితే అంతమటికి తీసేసుకొని మనం శుభ్రంగా తినిపించుకొని మళ్ళీ మార్నింగ్ నీళ్ళు పెట్టి కడిగేసుకొని నీట్గా మళ్ళీ ఏమైనా పుచ్చులు పుచ్చులు వస్తే నరికేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటాం మళ్ళీ మనం.
షెడ్లో వేసుకొని కావాల్సినంత రోజు క్లీన్ చేసుకొని తెచ్చుకుంటారు.
అది
దానికి అట్లా ఈ చుట్టూ ఈ బండికి అంతా డెకరేట్ చేసుకున్నారు, చెరుకు రసం బండి అని చెప్పేసి.
అవును, అందరికి అది అందరికి తెలియటానికి కానీ అవును సార్.
అవునా, రోజు ఉదయాన్నే బండి తీసుకొని ఇక్కడే పెట్టుకుంటారు.
మార్నింగ్ 9 గంటలకల్లా వస్తాను సార్. మళ్ళీ నైట్ వెళ్ళేటప్పుడు 9 అయింది.
ఇక్కడ కాకుండా ఇంకా వేరే చోట ఏమైనా బాగా నడుస్తుందేమో అట్లా చూసారా?
చూశాను సార్, చాలా ప్లేసులు చూశాను. ఎక్కడా కూడా మిగతా అన్ని ఉన్నాయి, చెరుకు రసాలు ఉన్నాయి వారికి.
అంత బాగా ఉన్నాయా అక్కడక్కడ?
మనం ఇదే రోడ్లో ఎదరికెళ్ళిపోతే 1 2 4 5 4 దాకా ఉన్నాయి వారికి.
ఆహాహా, ఇట్లాంటి బళ్ళేనా అవి కూడా?
అవి అట్లనే కదా సార్, మామూలు చక్రాల బళ్ళు.
చక్రాల బళ్ళు.
మనకేంటంటే ఎక్కువగా ఇదైతే బాగుంటుందిలే న్యాచురల్గా, 4-5 సార్లు వేసి స్టిఫ్గా రావడం కంటే ఐస్ కలపడం కంటే లైక్ చేయట్లా.
అవును.
నేనంటే కొంచెం బాగా లైక్ చేస్తున్నారులే అని చెప్పి నేను ఈ మిషన్ తీసుకున్నాను సార్.
ఆహా, అదే 2.5 లక్షలు దానికి అయింది, ఈ మిషన్కు 2 లక్షలు అయింది, వెనకాల ఉన్న బ్యాటరీలకు 80,000 పైన 90,000.
అది ఈ బ్యాటరీలకి వాటికి 84,000 అయింది సార్.
సో ఇట్లా 3 లక్షలు, 2.5 లక్షలు, 5.5 లక్షలు అయింది.
5.5 లక్షలు అయింది
5.5 లక్షలు ఇప్పటికైతే మీకు రోజుకు ఒక 1000 రూపాయల వరకు అయితే వస్తుంది ప్రస్తుతానికి.
సార్. వస్తుంది సార్ ప్రస్తుతానికి.
ఇంకా బాగా నడిచి రోజుకు 2-3 వేలు వస్తే కానీ మనం డబ్బులు
ఈ దీని మీద దీనికి తీసుకున్న బాకీ కానీ మన దగ్గర ఉన్న ఏమన్నా కానీ దీన్ని తీర్చగలం.
కొన్నాళ్ళు ఓపిక పట్టాలి. ఇప్పుడే కదా మొదలు పెట్టింది.
ఒక 2 సంవత్సరాలు అట్లా పట్టిద్ది అనుకుంటున్నా సార్ నేను.
అదే రైట్ అండి, thank you.
అది thank you sir.
ఇది Bava Narayana గారు చెప్తా ఉన్నది. తాడిశెట్టి Bava Narayana గారు 8 నెలల క్రితం ఈ చెరుకు రసం బండిని సెట్ చేయించుకున్నాననేది వాళ్ళు చెప్తున్నారు. ఈ చెరుకు రసం బండి మొత్తం సెట్ చేసుకోవడానికి 5.5 లక్షల రూపాయల ఖర్చు అయింది వారికి. ఎందుకనంటే ముందుగా వీళ్ళు ఆటో కొనుక్కున్నారు, సెకండ్ హ్యాండ్ ఆటో. 1,70,000 రూపాయలు ఆటోకు ఖర్చు అయింది. ఆటో మొత్తానికి చుట్టూ ఈ విధంగా అందరికీ తెలిసే విధంగా ఉండడానికి, నీడ ఉండడానికి దీని చుట్టూ ఒక రూమ్ మాదిరిగా సెట్ చేసుకున్నారు. దీనికి ఒక 80,000 రూపాయలు ఖర్చు అయిందని చెప్పారు. దీని చుట్టూ కూడా మొత్తం అంతా పేర్లు పెట్టుకుని స్టిక్కర్లు అన్ని అతికించుకున్నారు, చెరుకు రసం చెరుకు రసం అని చెప్పేసి. సో దీనికి ఒక 80,000, ఆటోకు ఒక 1,70,000, 2,50,000 అయింది. ఈ చెరుకు తీసుకునే మిషన్ తెచ్చుకున్నారు వీళ్ళు. ఇందులో 4 క్రషర్లు, ఇందులో రోలర్లు ఉన్నాయి. ఇందులో చెరుకు గడ పెట్టేస్తే ఆన్ చేసుకుంటే చెరుకు అంతా కూడా ఇక్కడ నుంచి రసం అంతా ఇక్కడ పడిపోతుంది, వెనకాల పిప్పి అంతా పడిపోతుంది. ఈ చెరుకు ఇందులో పడగానే ఇక్కడ కూల్ అవుతుంది. ఇక్కడ కూల్ కావాలన్న వాళ్ళకి ఇక్కడ ట్యాప్ తిప్పుకొని కూల్ ఇచ్చేస్తున్నారు. కూల్ అక్కర్లేదు, నార్మల్ అనుకూల్ సరిపోతుంది అన్న వాళ్ళకి ఆ విధంగా కూడా ఇస్తున్నారు. లీటర్ చెరుకు రసం 60 రూపాయలకు అమ్ముతున్నారు. హాఫ్ లీటర్ కావాలంటే 30 రూపాయలకు అమ్ముతున్నారు. ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ కావాలంటే 20 రూపాయలు, చిన్న గ్లాస్ కావాలంటే 15 రూపాయలకు అమ్ముతున్నానని చెప్తున్నారు. ఈ విధంగా ఈ మిషన్కి 2,03,000 రూపాయలు ఖర్చు అయిందన్నారు. వెనకాల 4 బ్యాటరీలతో కూడిన 5 కిలోవాట్ ఇన్వర్టర్ ఒకటి పెట్టుకున్నారు. ఆ ఇన్వర్టర్ నైట్ అంతా వీళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుంటారంట. ఉదయాన్నే తీసుకొచ్చుకుంటే కంటిన్యూగా వాడుకుంటే 8 గంటల పాటు ఈ మిషన్ పనిచేస్తుందని చెప్తున్నారు. ఇట్లా పని చేసుకోవడం వల్ల 1 కేజీ చెరుకు గడలు అందులో పెట్టుకొని ప్రెస్ చేసుకుంటే 1 లీటర్ వరకు చెరుకు రసం వస్తుంది. అంటే 60 రూపాయల వరకు వస్తుంది. 60 రూపాయల నుంచి ఒక 30 రూపాయల వరకు, అంటే చెరుకుకైతే ప్రస్తుతానికి 9 రూపాయలు కేజీ ఇస్తున్నారని చెప్తున్నారు. అంతకుముందు గతంలో 6 రూపాయల కేజీ లెక్కన కృష్ణా జిల్లా ఉయ్యూరు నుంచి ఆ ప్రాంతాల నుంచి సప్లయర్స్ మా ప్రాంతానికే వస్తారు, వారానికి ఒకసారి చెరుకు తీసుకొస్తారనేది కూడా Bava Narayana గారు చెప్తున్నారు. ఒకవేళ చెరుకు వెంటనే క్రష్ చేసుకుని జ్యూస్ తీసుకుంటేనేమో బాగా వస్తుంది, కొద్ది రోజులు లేట్ అవుతా ఉంటే అమ్ముడు పోకపోతా ఉంటే మెల్లమెల్లగా తీసుకుంటే మాత్రం చెరుకు కూడా తక్కువగా వస్తుంది, కొంత వాడు పడుతుంది కాబట్టి అని చెప్తున్నారు. ఈ రకంగా చేసుకుంటే ప్రస్తుతానికైతే వారికి రోజుకు ఒక 30 లీటర్ల వరకు, 20 లీటర్ల వరకు చెరుకు రసం అమ్ముడుపోతుంది. కొన్ని గ్లాసులు కూడా అమ్ముడుపోతున్నాయి. రకంగా రోజుకు 2000 రూపాయల వరకు వ్యాపారం జరుగుతుంది. 2000 రూపాయల నుంచి ఒక 1000 రూపాయల వరకు చెరుకు గడ్డలు కొనుక్కోవడానికి అయితేనేది, పైన కనపడుతున్న ఈ బాటిల్ కొనుక్కోవడానికి అయితేంది, గ్లాసులు కొనుక్కోవడానికి అయితేనేది, ఈ బండిని ఇక్కడి వరకు తెచ్చుకోవడానికి డీజిల్ ఖర్చు అయితేనేది, ఈ మిషన్ అంతా ఛార్జింగ్ ఇంటి దగ్గర పెట్టుకోవాలంటే కూడా దానికి కూడా కరెంట్ ఖర్చు అవుతుంది. ఇలాంటి ఖర్చులన్నీ కూడా ఒక 1000 రూపాయల వరకు పోతున్నాయి. ఒక 1000 రూపాయలు తనకు మిగులుతున్నాయని చెప్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక మనిషి పూర్తిగా ఇక్కడే ఉంటే ఆ 1000 రూపాయల వరకు మిగులుతున్నాయి. స్టార్టింగ్లో అయితే ఇంత వ్యాపారం కూడా జరగలేదు, తక్కువగా జరిగింది. ఇప్పుడు మాత్రం పర్వాలేదు, మెల్లమెల్లగా కొంత పెరిగింది అని చెప్తున్నారు. ఇంకా బాగా పెరిగితే అంటే రోజుకు ఒక 50 లీటర్ల పైన చెరుకు రసం అమ్మగలిగితే వారికి ఒక రోజుకు ఒక 3000 రూపాయల వరకు వ్యాపారం దాని మీదే జరుగుతుంది. ఇంకొక 2000 రూపాయల వరకు చెరుకు రసం గ్లాసుల రూపంలో అమ్ముకోవడం జరుగుతుంది. అప్పుడు ఒక 2000 నుంచి 3000 రూపాయల వరకు మిగులుతుంది. అలా మిగిలితేనే వాళ్ళు ఈ 5.5 లక్షలు పెట్టుబడి పెట్టుకున్నది కూడా త్వరగా తిరిగి వారికి వచ్చే అవకాశం ఉంది. వేరే వేరే ప్రాంతాల్లో కూడా పెట్టి చూశాను, అక్కడ కూడా ఎక్కడ బాగా నడవలేదు. వేరే చోట కూడా ఇంకా చెరుకు రసం బండ్లు ఉన్నాయి కొన్ని. ఇవి మాత్రం నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇది ఎన్ఆర్ఐ సర్కిల్ అని చెప్పుకున్నాం కదా, Mangalagiri టౌన్లోకి వెళ్ళేది రోడ్డు. ఇక్కడ వైపు వెళ్తేనే గుంటూరు వెళ్తుంది. ఈ హైవే ఇటు ముందుకు వెళ్తే విజయవాడ ఉంది, ఇటు వెనకాలకు వెళ్తే గుంటూరు ఉంది. కలకత్తా నుంచి చెన్నై వరకు వెళ్ళే నేషనల్ హైవే ఇది. ఈ హైవేలో Mangalagiri దగ్గర వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. చిన్నకాకాని గ్రామం అని వారు చెప్పారు. వారికి మున్ముందు ఇంకా చెరుకు రసం బాగా వ్యాపారం జరగాలి, వారికి మంచి లాభాలు రావాలని మనము కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యాపార సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.